హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారు కదా? మేము బాగున్నామండి. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇవాళ మా ఊర్లో కూరగాయ నేను తీసుకొచ్చిన కూరగాయల రేట్లు ఎంతెంత ఉన్నాయో చెప్తాను, వినేసేయండి. ఎందుకంటే నేను అప్పుడప్పుడు నేను తీసుకొస్తుంటాను, మావారు తీసుకొస్తుంటాడు, నాకు నాకు అర్థం కాదు. అందుకనేది ఇవాళ నేను తీసుకొచ్చింది అయితే మాత్రం కాకరకాయలు అయితే మాత్రం కేజీ ఎనభై రూపాయలంట కేజీ కాకరకాయలు. ఈ పచ్చి అరటికాయ ఉంది కదా, ఇదైతే పదిహేను రూపాయలు అంట ఒకటి. అందుకని చెప్పి నేను రెండు అయితే తీసుకొచ్చాను. దొండకాయలు అయితే మాత్రం పచ్చడి చేసుకోవచ్చు, వేపుడు చేసుకోవచ్చు, కూర చేసుకోవచ్చు. ఇవైతే అరకిలో ముప్పై రూపాయలంట. చిక్కుడుకాయలు కూడా పావు కిలో ముప్పై రూపాయలు. ఉల్లగడ్డలు అయితే మాత్రం కేజీ అరకిలో ముప్పై రూపాయలు అంత తీసుకున్నారు. మా ఊర్లో కూరగాయలు రేట్లు అయితే ఇలా ఉన్నాయండి. ఇంకా ఉన్నాయి టమాటాలు అయితే చాలా చీప్గా ఉన్నాయి, కేజీ ఇరవై రూపాయలంట. పచ్చిమిరపకాయలు అయితే పావు కిలో పదిహేను రూపాయలు ఎంత చెప్పారు. అందుకనే నేనైతే మాత్రం ఈ మధ్య అయితే మాత్రం ఎక్కువ తీసుకురావట్లేదు. ఇంతకుముందు అరకిలోలు కేజీలు తీసుకొచ్చేదాన్ని. ఇప్పుడు ఏంటంటే పాడైపోతాయి కాబట్టి, రేట్ ఎక్కువ ఉన్నాయి కాబట్టి పాడైపోతాయి కాబట్టి అవసరమైనంత తీసుకొస్తాను. అందుట్లో మేము ముగ్గురమే కదా, మేము ఒక పూట భోజనమే చేసేది, అందుకని ఇది అవసరమైనంతగా తీసుకొచ్చాను. ఈ కూరగాయలు అయితే మాత్రం నూట నలభై రూపాయలు అయినాయి. అదండి ఇవాళ ఇది నేను తీసుకొచ్చిన కూరగాయల రేట్లు. కొత్తిమీర అయితే మాత్రం కొంచెం ఫ్రీగా పెట్టింది, ఎందుకంటే నూట నలభై రూపాయల కూరగాయలు తీసుకున్నాం కదా, అందుకని చెప్పేసి. ఇదండి ఇవాళ మేము తీసుకొచ్చిన కూరగాయల వీడియో అయితే నూట నలభై రూపాయల కూరగాయలు. మీ ఊర్లో రేట్లు ఎలా ఉన్నాయో కామెంట్ చేయండి. నేను చేసిన వీడియో నచ్చితే కనుక కామెంట్ నేను చేసిన వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి.